Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనము అపనమ్మకస్తులమైనప్పటికీ ఆయన నమ్మకస్తుడిగా ఉన్నాడు. అవును, ఆయన తన స్వభావమునకు విరుద్ధముగా ఏది చేయలేదు. ఆయన తన వాగ్దానము చేసిన దానిని తప్పకుండా మన పట్ల నెరవేరుస్తాడు. అవును, రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం ప్రకారంగా అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. అవును, మనలను పిలిచినవాడు నమ్మదగినవాడు కనుక ఆయన మనలను స్థిరపరచును. సమస్తమైనటువంటి దుష్టత్వం నుంచి, కీడుల నుంచి మనలను తప్పించి కాపాడును. కనుక పిల్లరా, మనము ప్రభువునందు నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.